అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలోని కృష్ణపక్షంలో అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యలలో చొల్లంగి అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాలలో చెప్పబడింది. పితృదోషం తొలగి పూర్వీకులు ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్య చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి తర్పణం, దానాలు మొదలైన కార్యక్రమాలను చేసే సాంప్రదాయం ఉంది. ఈ ఏడాది చొల్లంగి అమావాస్య జనవరి 29న రాబోతుంది. ఈ రోజున పురాణ గ్రంథాలు సూచించిన కొన్ని నివారణలు చేయడం ద్వారా పితృదోషం నుండి ఉపశమనం పొందుతారని నమ్మకం. చొల్లంగి అమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించడం వలన పితృదోషాలు తొలగిపోవడమే కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతోషించి పితృదోషం నుండి విముక్తి పొందుతారని నమ్మకము. చొల్లంగి అమావాస్య రోజున నువ్వులు, నువ్వులతో చేసిన వస్తువులను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే పితృదోషాలు తొలగిపోవాలంటే ఈ అమావాస్య రోజున ఉపవాసం ఉండి పితరులకు అన్నం సమర్పించాలని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఇంకా ఈ ఉపవాసం ద్వారా చేపట్టిన పనులు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని విశ్వాసం. చొల్లంగి అమావాస్య రోజున తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డూలు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను పేదవారికి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. ఈ రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉంటాడో వారందరూ పుష్య అమావాస్య రోజున గోమాతకు పెరుగన్నం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభించడంతో పాటు చంద్రుడికి సంబంధించిన దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. పుష్య అమావాస్య రోజున వెండి దానం చేయడం వల్ల సమస్త దోషాలు తొలగిపోతాయి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.